So hi friends, ఇప్పుడు టైం ఎగ్జాక్ట్గా లెవెన్ ట్వంటీ త్రీ అయింది నైట్. నేను ప్రజెంట్ అవనిగడ్డ కరకట్ట రోడ్ నుంచి బయలుదేరా. ఇక్కడ ఎందుకున్నాం, అసలు ఈ టైంలో మనం ఇక్కడ ఏం చేస్తున్నాం అనేది మీకు ముందు ముందు మీకే అర్థమవుతుంది. సో ఈ ఊరి నుంచి ఈ ఊళ్ళోగా లెఫ్ట్కి తిరగాలి మనం. కొంచెం ముందుకెళ్తే ఈ ఊరి నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ రేంజ్లో మనకు ఒక రోడ్డు వస్తుంది. ఆ రోడ్లో అయితే ఒక్క నిమిషం, వీడు కారు ఎక్కించడానికి ఇంత చేస్తున్నాడు, ఫుల్ వేసినట్టున్నాడు. ఓకే, ఎక్కించలేకపోతున్నాడు, ఇందాక నుంచి ట్రై చేస్తున్నట్టున్నాడు. సరే, ఏంటంటే అక్కడ జనాలు అనుకునే దాన్ని బట్టి ఆ రోడ్లో నైట్ టైం ఎవరు తిరగరంట. ఏంటంటే అది కొంచెం దెయ్యం ఏదో తిరుగుతున్నట్లు వాళ్ళు అంటున్నారు, మన మనకి నిజమంతా తెలియదు. సో అయితే ఇప్పుడు అది నిజమేనా కాదా, అసలు వాళ్ళు అనుకున్నట్టు దెయ్యం అనేది ఉందా ఉంటుందా అసలు అనే విషయం మీద నేను ఇప్పుడు అక్కడికి బయలుదేరాను. అక్కడ ట్వెల్వ్ ఏఎం కల్లా మనం అక్కడ ఉండేటట్టు చూసుకోవాలి, ఎందుకంటే దెయ్యాలు తిరిగేది అదే టైం కదా. అంటే చిన్నప్పటి నుంచి చెప్తా ఉన్నారు ట్వెల్వ్ వన్ టూ ఆ టైంలో బాగా కనిపిస్తాయి అది ఇది అని. సో అందుకని మనం అక్కడికి వెళ్దాం. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్. ఏంటంటే ఎవరిని అడిగినా కానీ ట్వెల్వ్ వన్ ఆ టైంలో బాగా కనిపిస్తాయి అన్నారు. సో అందుకే వన్ అవర్ ముందే బయలుదేరా. ఇప్పటికీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది. అసలు ఈ టైంలో వాటి దర్శనం మనకు అవుతుందా లేదా, అసలు కనిపిస్తాయా, అంతా సొల్లేనా అనేది ఈరోజు ఈ వీడియోలో తెలుసు. సో ఎప్పటికైనా అర్థమైంది అనుకుంటా నేను దేని గురించి మాట్లాడుతున్నానో తెలుసుగా, దయ్యం. అసలు నిజంగా దెయ్యాలని ఉన్నాయా లేవా అనే నాకు వచ్చిన ఈ డౌట్కి బయలుదేరాను అనమాట. వెతుకుదాం, అసలు వెతికితే దొరికిద్దా లేదనేది చూద్దాం. అదే I mean భయపడుతున్నాం అంటే ఆ భయానికి కారణం దెయ్యం అనే చాలామంది చెప్తారు. అది కూడా నైట్ టైం అంటే బాగా ఇంట్రెస్ట్ ఎక్కువ. సో ఈ రోడ్డు అయితే ఏం బాగాలేదు అసలు. ఈ రోడ్లో కూడా జనాలు ఎవరు తిరగట్లేదు. సో ఈ రోడ్లో కూడా ఏదన్నా ఉంటే బాగుండు. సో నాతో పాటు మా అన్నయ్య కూడా ఒకడు వచ్చాడు. ఎందుకంటే మీకు తెలిసిందేగా, మన పెద్దోళ్ళు అసలు పంపించరు, గొడవ గొడవ చేశారు. ఇక వాడిని తప్పని పరిస్థితిలో తీసుకొచ్చాను అన్నమాట, లేకపోతే నేను ఒక్కడనే వెళ్ళేవాడిని. సరే, సో ఈరోజు నుంచి మొదలు పెడదాం. ఈరోజు డే వన్ మనం దెయ్యాలు ఎక్కడ కనిపెట్టవచ్చు అనే విషయం మీద చూద్దాం. నాతో పాటు మీరు కూడా జాయిన్ అయిపోండి. ప్రతిరోజు ఒక కొత్త ప్లేస్లో వెతుకుదాం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.
సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందు ఈ వీడియో ఒక చిన్న డిస్క్లైమర్, ఎందుకంటే కేవలం నేను నైట్ టైమే ఈ వీడియో తీయడానికి కారణం, మనం చిన్నప్పుడు చాలా కథలు వినుంటాం, చాలామంది చెప్పుంటారు. ఎందుకంటే ఆ భయం అనేది చిన్నప్పటి నుంచే పెట్టేశారు మనకి. దెయ్యం అనేది ఉంటుంది, అది ఇలా ఉంటుంది అలా ఉంటుందని అదే మూవీస్లో మేము చూసే ఉంటారు కదా మీరు. రోడ్డు అసలు ఏం బాగాలేదు అంటే నాకు తెలిసి ఇదే రోడ్డు అనుకుంటున్నాను. మనం వెళ్ళేది కరెక్టేనా కాదనేది వెనకాల ఉన్నాడు వాడు చెప్తాడు. సో నిజానికి నాకు వచ్చిన ఈ డౌట్ మీలో చాలామందికి వచ్చి ఉంటుంది, అందుకే ఈ వీడియో. మనం బయలుదేరి ఇప్పటికే థర్టీ మినిట్స్ అవుతుంది, టైం లెవెన్ ఫార్టీ సెవెన్ అవుతుంది ఇప్పటికే. ఇంకా తిరుగుతూనే ఉన్నారు జనం, అటు వెళ్ళకు ఇటు వెళ్ళకు అని చాలా కథలు చెప్పేవాళ్ళు. కానీ మనం వినం కదా. చూద్దాం అసలు. అబ్బో ఈ లారీ ఇంకా తిరుగుతూనే ఉంది. ఇక్కడ అసలు నిజంగా అనుకున్నట్లు దెయ్యాలు అసలు ఉన్నాయంటారా లేవా? ఒకసారి మీరు కూడా ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి. సో మా అన్నయ్య గాడేమో ఈ టైంలో అవసరమా వెళ్ళొద్దు అది ఇది అని చెప్పుకొచ్చాడు, కానీ మనం వినం కదా, అందుకనే తీసుకొచ్చేసాం అనమాట. ఇక్కడ నుండి అన్ని గుంటలతో ఉంది మొత్తం ఈ రోడ్లో, ఎంత భయంకరంగా ఏమి లేదు అసలు. పగలు తిరుగుతూనే ఉంటారు ఈ రోడ్లో. మరి నైట్ అయితే నీకులాగా అందరూ ఖాళీగా ఉంటారా పడుకోరా అది ఇది అని మీరు డైలాగ్ చెప్పొచ్చు. బట్ కొన్ని ప్లేసుల్లో జనాలు అనేది తిరగడానికి భయపడతారు. అలాంటివి ఎన్నో ప్లేసులు ఉన్నాయి, ఎందుకో తెలీదు. అంటే మా మమ్మీ చెప్పడం ఏంటంటే, నీకు దెయ్యాలు కనిపించవు, కొంతమంది కొన్ని నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకే కనిపిస్తాయి అది ఇది అని చెప్పుకొచ్చేవాళ్ళు. సో అది ఎంతవరకు నిజం అనేది నాకు కూడా తెలియదు. చుట్టూ పొలాలు ఉన్నాయి, చల్లటి గాలి వేస్తుంది, బాగుంది నిజంగా చాలా బాగుంది ఈ వాతావరణం. నాకు తెలిసి దెయ్యాలు కాదు కదా, నా బొచ్చు కూడా ఉండదు ఇక్కడైతే. రోడ్డు చాలా దారుణంగా ఉంది అక్కడక్కడ. ఈ రోడ్లో ఆల్రెడీ తిరుగుతున్నారు జనం, ఈ లారీ సౌండ్స్ అవి వచ్చి దెయ్యాలు ఏముంటాయి చెప్పండి, ఆ సౌండ్కి సగం పారిపోతాయి. మనం మళ్ళీ బందర్ హైవే ఎక్కాలి అటు నుంచి కొంచెం ముందుకి. సో ఈ రోడ్డు చూడడానికి అంత భయంకరంగా ఏం లేదు, తిరగచ్చు, తిరుగుతారు జనం కూడా. బాగుంది నిజంగా చాలా బాగుంది. నైట్ రైడ్ అంటే ఇలా ఉంటుంది బహుశా. అది సిటీలో అయితే తెలియదు కానీ పల్లెటూరులో అయితే కొంచెం చూడడానికి బాగుంటుంది. ఇక్కడ అన్ని గుంతలే ఉంది. సరే వచ్చేసాం వణుకూరు అంట, వణుకూరులోకి ఎంటర్ అయ్యాం. ఈ వణుకూరు అనే ఊరు దాటాక నెక్స్ట్ బందర్ హైవే వస్తుంది. ఆ హైవే నుంచి మనం రైట్కి తీసుకొని వెళ్ళాలి.
సో ఎగ్జాక్ట్గా దూరం అయితే నాకు తెలీదు. కాదు, చిన్నప్పటి నుంచి మనకి ఒక భయం అనేది పెట్టేశారు. ఎందుకంటే అన్నం తినకపోయినా లేదా మాట వినకపోయినా బూచోడు వస్తాడు, వాడొస్తాడు, వీడు వస్తాడు అని చెప్పి చెప్తానే ఉంటారు, ఎందుకో తెలియదు. సో నిజమేంటనేది ఎవరికి తెలియదు, అందరూ ఉన్నాయనే అనుకుంటారు. మన భయంలో నుంచి పుట్టుకొచ్చిందే ఈ దెయ్యం. అలాగని నేను లేదని చెప్పట్లేదు, నాకు ఎక్స్పీరియన్స్ అయ్యే వరకు నేను లేదనే నమ్ముతా. మీరు కూడా అంతే కదా, మీరు మీ కళ్ళతో చూసే వరకు కూడా ఎవరు నమ్మరు. ఎందుకంటే అదంతే, మనిషి అంత ఈజీగా నమ్మ. సో ఇప్పటికే చాలా దూరం వచ్చాం. ఇక్కడ లారీలు అవి తిరుగుతూనే ఉంటున్నాయి. ఈ ఊరు కూడా దాటేసి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అలా రేంజ్ ఉంటుంది. సో ఇంకా తిరుగుతూనే ఉన్నారు జనం అయితే. టైం పద్దాక ఏం చెప్తామని చెప్పండి, మనం ఆల్మోస్ట్ ఇప్పటికే లేట్ అయ్యాం. సో వచ్చేసాం దగ్గరలో ఈ ఊరు దాటాక. ఎవరో చెప్పింది నైట్ టైం దెయ్యాలు అది ఇది అని. చూద్దాం అసలు దెయ్యాలు నిజంగా ఉన్నాయా లేవా అనేది చూద్దాం. సో ఇక్కడ గొడవలు ఉన్నారు, మంచిగా సెట్టింగ్ వేశారు. ఈ రోడ్ అంత బాగోలేదు కానీ పర్లేదు, వెళ్ళొచ్చు. దెయ్యాలను ఇంతకుముందు ఏమన్నా చూసారా లేదా అనేది కామెంట్ చేయండి, మర్చిపోకండి. నేనైతే చూడలేదు బేసిక్గా, వాళ్ళు వీళ్ళు చెప్పడం తప్పించి. చూద్దాం మనకి ఏమన్నా ఎదురవుతాయేమో చూద్దాం. సో ఇప్పటికే చాలా దూరం వచ్చాం, కానీ ఇంకా మనం అనుకున్న ప్లేస్కి వెళ్ళలేదు. ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ అలా హైవే ఎక్క ఎక్కడానికి మనకి. సో ఇంకా తిరుగుతూనే ఉన్నాయి. ఈ రోడ్డు చూస్తే అంత భయంకరంగా ఏమి లేదు, మీరు డైలీ తిరిగే రోడ్డు లాగానే ఉంటాయి. అసలు ఈ టైంలో దెయ్యాలు అనేవి సో ఈ ప్లేసులు కాదు, నేను నా లిస్ట్లో ఉన్న ప్లేసులు అయితే కాదు ఇవి. జస్ట్ నార్మల్గా అసలు వీడియో తీద్దాము అనే ఆలోచన వచ్చినా కానీ ఆ ప్లేస్కి వెళ్తాకి నాకు కుదరలేదు ఇవాళ. So one sixty kilometres range అలా ఉంటుంది వెళ్ళడానికి. మనకి టైం పట్టిద్ది కదా, మనమేమో నైట్ టైమే షూట్ చేయాలి, అందుకని చెప్పి సో ఎగ్జాంపుల్కి అసలు అసలు వీడియో ఎలా తీస్తాం ఏంటనేది చూడటానికి ఒక ఎగ్జాంపుల్కి, అంటే అసలు దెయ్యాలు నిజంగా ఉన్నాయా లేవా అనేది మనం చూడాలి కదా, చూడకుండా ఏది నిర్ణయించుకోలేము. చూద్దాం అసలు చూద్దాం. సో వచ్చేసాం, హైవే దగ్గరికి వచ్చేసాం, దగ్గరలో ఉన్నాం. ఇటా ఇటా వెళ్ళాల్సింది నాకు అర్థం కావట్లా. ఓకే సరే ఇటు అన్నాడు. సో హైవే ఎక్కుతున్నాం ఇప్పుడే. ఇది స్ట్రైట్గా వెళ్తే బందర్ వెళ్తుంది, కోనేరు సెంటర్ దగ్గరికి. సో ఇటు వెళ్తున్నాం. ఇటు నుంచి మనకి కంకిపాడు రూరల్ ఏరియా కింద వచ్చే ఆ రూట్లోకి తిరగాలి మనం. సో కంకిపాడు నుంచి ఇంకొక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ రేంజ్ ఉంటుంది, అటు వెళ్ళాలి. అటు వెళ్తే అసలు ఆ ప్లేస్ ఏంటనేది మనకి తెలుస్తుంది. సో ఊరైతే నేను చివరిదాకా చెప్పను, ఎందుకంటే ఈ ఊరా అని మీరు అడగవచ్చు, అందుకని ఊరైతే చెప్పను. ఆ ప్లేస్కి తీసుకెళ్ళాక మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్ చేయండి.
చూద్దాం ఎంతమందికి తెలుస్తుంది అది. సో నాకు నైట్ తిరగడానికి కారణం, నన్ను చిన్నప్పటి నుంచి బాగా భయపెట్టారు, దెయ్యాలు గియ్యాలు అది ఇది అని చెప్పి. అసలు నిజమేనా కాదా నాకు ఇచ్చిన నాకు ఆ డౌట్ ఆ డౌట్ ఇప్పటి వరకు కూడా ఉంది. ఆ డౌట్ అనేది క్లియర్ చేసుకోవడానికే ఈ వీడియో తీస్తున్నాను నేను. సో నాతో పాటు మీలో ఎంతమందికి వచ్చిందనేది తెలుసుకోవడం కోసం ఈ వీడియో. సో ఆల్మోస్ట్ రీచ్ అయ్యాం. ఆ బ్యారేజ్ కాడ నుంచి లెఫ్ట్ తీసుకుని కిందకి వెళ్ళాలి. ఆ ఫ్లైఓవర్, సారీ ఫ్లైఓవర్ అనాలి, ఫ్లైఓవర్ కింద నుంచి. సో ఇక్కడైతే ఎవడో లేడు, మనిషి అనేవాళ్ళు లేరు, లారీలు అవి తిరుగుతూనే ఉంటాయి. సో ఇది నేషనల్ హైవే కాబట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ తిరుగుతూనే ఉంటాయి, అది పట్టించుకోవసరం లేదు. ఇక్కడ నుంచి ఇది ఒక శ్మశానం, ఎంత బాగుందో చూసారా. కానీ ఏమి ఉండదు, శ్మశానంలోకి కూడా వెళ్ళాను, ఆ వీడియో కూడా త్వరలో పెడతాను మీకు. అంటే అక్కడ అసలు ఏమి ఉండదు, అంటే కొంచెం ఎంట్రీ ఇవ్వరు కానీ మనకి తెలియకుండా దొంగచాటుగా వెళ్తామే, అంతేముండదు ఆడ. అసలు అడిగితే ఏంటంటే పురాణాల ప్రకారం అయితే శ్మశానాల్లో అసలు దెయ్యాలే ఉండవని చెప్పుకొచ్చేవాళ్ళు.
ఏంటి ఒక్క నిమిషం, ఏంటి?
అర్థం కాదు. Okay bro, okay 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 bye. So ఈ రోడ్లో బ్లాక్ చేశారంట, ఎందుకో తెలీదు. వాళ్ళు కూడా ముందు ఫుల్గా వేసినట్టున్నారు, అంటే రేపు హోలీ కదా, సో అందుకయ్యి ఉండొచ్చు. లేదా బహుశా రోడ్లోకి ఎంట్రీ లేదేమో, మనకే తెలీదు క్లారిటీగా. సరే మనకి ఎందుకులే గొడవ అని చెప్పి వచ్చేసాను, రిటర్న్ అయిపోయాను. ఈరోజు అదే వెళ్దాం అనుకున్నాను, కాకపోతే మన టైం బ్యాడ్. సరే ఇంకో రోజు ఇంకో ప్లేస్, అంటే I mean ఆ ప్లేస్కి వెళ్దాం, కాకపోతే వేరే రూట్ ఏమన్నా ఉందేమో చూద్దాం. వేరే రూట్ అంటే మరి మా వాడికి కూడా తెలియదంట రూట్ అది. సో ముందుకు వెళ్ళిపోదాం ఇటే. సో ఈ వీడియో లెంత్ ఎక్కువ ఉంది కాబట్టి నేను స్కిప్ చేసేస్తాను. సో మీరు మాత్రం లేట్ చేయకుండా ఈ వీడియో చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుని నాకు ఒక లైక్ పడేయండి. చూస్తే కొంచెం నాకు కూడా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. సో ఈ ఊరు నుంచి మనకి పెనమలూరు అనే ఊరికి తిరిగాము. ఈ ఊర్లో ఏదైనా ఉందేమో అంటే ఆ ప్లేస్కి అయితే లేదు కదా, వేరే ఏదన్నా ట్రై చేద్దాం. అంటే ప్రతి చోట ఉంటాయని కాదు, కొన్ని కొన్ని ప్లేస్లు ఉంటాయి. కాకపోతే ఈరోజు ఆ ట్రిప్ క్యాన్సిల్ అయింది కాబట్టి, అదే I mean అటు వెళ్ళలేదు కాబట్టి మనం వేరే రూట్లో వెళ్దాం. సో ఇటు నుంచి వెళ్ళాలంటే మనకి రోడ్డు అసలు బాగోదంట, అంటే వేరే రూట్ అయితే గూగుల్ మ్యాప్లో ఒక రూట్ చూపించిందంట, కానీ అంత బాగోదని చెప్తున్నాడు. అటు వద్దు ఇవాళకి ఆగిపోదాం, టైం చాలా అయింది, నువ్వు వెళ్ళినా అక్కడ ఏం ఉండదు, వాళ్ళు ఏదో చెప్తారు, అందరి మాటలు వింటావా అది ఇది అని చెప్పి చెప్తున్నాడు మా అన్నయ్య అయితే. సో అటైతే మానేసుకున్నాను ఈరోజు వరకే. ఇంకా నెక్స్ట్ డే వెళ్దాం మనం, అసలు వెళ్ళి అక్కడ అసలు ఏముంది ఏంటనేది చూద్దాం. సో ముందైతే ఈ వీడియో స్కిప్ చేస్తున్నాను నేను, చాలా లెంత్ ఉంది, ఇక్కడ అంత ఉండదేమో అనిపిస్తుంది. నేను దారిలో వెళ్తుంటే ఈ రోడ్డు కనిపించింది, కొంచెం తేడా కనిపించింది. వంతెన దాటాక ఒక రోడ్డుని చూస్తున్నా. సో ఈ రోడ్డు ఏదో కొంచెం ఇదిగా ఉంది, ఒక నిమిషం తిరిగి వెళ్దాం. అసలు ఈ రోడ్డు మనకి కావాల్సింది ఇదే కదా, ఎవరు తిరగని ప్లేస్లోకి మనం వెళ్ళాలి. వెళ్ళి అసలు ఏమన్నా మన టైం బాగుంటే అసలు అక్కడ ఏం ఉండవు. మన ఇంటెన్షన్ ఏంటంటే ఏదన్నా ఉండిద్దేమో అని ఆలోచన అంతే, అంతకుమించి ఏమీ లేదు. సో ఇటు తిప్పేశాను. ఈ లెఫ్ట్కి ఇది మట్టి రోడ్ లాగా ఉంది. సో ఇటు వెళ్దాం. అసలు అసలు అక్కడ ఏమన్నా ఉంటాయా ఏంటి అనేది. రోడ్డు అసలు బాగాలేదు. ఇవి బహుశా పంట పొలాలకి ట్రాక్టర్లు ఏదన్నా లోడ్లు వెళ్ళే ప్లేస్ లాగా ఉంది. ఎక్కువ స్పేస్ లేదు. ఇదంతా మట్టి రోడ్డే. సో ఈ రోడ్లో అయితే చూడడానికి అసలు ఏమీ లేదు. సో సిటీ నుంచి ఒక అదిగదిగో దూరం కనిపిస్తున్నాయి చూసారా, అంత దూరం ఉంది. ఎగ్జాక్ట్గా అయితే మనకి తెలియదు అసలు ఈ రోడ్డు దేంట్లోకి వెళ్తుందో కూడా తెలియదు. సో ఈ రోడ్లోకి అయితే వచ్చేసాం. మరి ఈ రోడ్లో చూసుకుంటే ఏమున్నట్లేవు, అంతా డొల్లా. పెద్దవాళ్ళందరూ అన్నీ నిజాలు చెప్పరు, కొన్ని కొన్ని నిజాలు చెప్తారు, అదంతా వేస్ట్. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ దెయ్యాలంటే ఓ దెయ్యాలా హాయ్ చెప్పి పడుకుందాం అనే టైప్ అన్నమాట. దెయ్యాలనేవి ఇటువరకు రోజులు నైంటీస్ కిడ్స్ నైంటీస్ కిడ్స్కి బాగా వచ్చు అన్నమాట. ఎంతమంది నైంటీస్ కిడ్స్ ఉన్నారో ఒకసారి నైంటీస్ అని కామెంట్ చేయండి. నిజానికి రోడ్లు ఏమి ఉన్నట్లు కూడా లేవు, చూడడానికి జస్ట్ నార్మల్ రోడ్డు, చుట్టేపల పంట పొలాలు ఉన్నాయి, చల్లటి వాతావరణం. ఈ రోడ్లో మంచిగా ఒక బీర్ తెచ్చుకొని సిట్టింగ్ వేస్తే లెవెలే వేరు అనమాట. అంటే ఆ హ్యాపీనెస్సే వేరు, అంత బాగుంటుంది. సో ఇక్కడైతే మస్కిటోస్ కూడా ఏం లేవు, బాగానే ఉంది పంట పొలాలు అయినప్పటికీ. సో ఈ రోడ్లో ఏదన్నా ఉండిద్దేమో చూద్దాం. ఎవడో అర్ధరాత్రుల పూట ఈ రోడ్లోకి వస్తే దెయ్యాలు ఉంటాయి అన్నాడు, నరికేయాలి వాడిని చెత్త నాకు. అసలు ఈ రోడ్లో ఏమన్నా ఉన్నాయా, ఎందుకు కనిపెడతారో తెలియదు. నా లక్ బాగుంటే ఒక్క దెయ్యం దర్శనమైనా అయ్యిద్దని నాకు ఒక ఆశ. దేవుణ్ణి కోరుకుందాం, ఓ దేవుడా నా కోసం ఒక్కటి పంపించి ఈ రోడ్లోకి. నిజానికి అక్కడ ఏదో ఉన్నట్టు అనిపించింది, కానీ అది నాకు తెలుసు అక్కడ ఏది ఉండదని, జస్ట్ అలా అనిపించింది. నాతో పాటు మీకు కూడా అనిపించి ఉండొచ్చు. ఈ టైం ఈ టైంలో దెయ్యాలకి అనుకూలమైంది, బట్ ఏమీ లేవు. నాకు చూసారా ఇక్కడ ఏమీ లేదు, అక్కడ ఏదో ఉన్నట్టు అనిపించింది అంతే, ఇక్కడ ఏమి ఉండదు. ఏదో పెద్దవాళ్ళు ఏదో చెప్తారు అంతే. చూడడానికి అక్కడ చూస్తుంటే ఒంటరిగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ అక్కడ అంతేమి లేదనమాట. సో అదేంటది నాకు అర్థం కావట్లేదు. ఓకే రోడ్డే, అదేం లేదు అక్కడ.
ఏదో మెరుస్తున్నట్టు అనిపిస్తుంది కానీ అక్కడ ఏం లేదు, అసలు దెయ్యాలు అనేవి ఉండవు. నాకు ఎక్స్పీరియన్స్ అయ్యేదాకా నేను దెయ్యాలు లేవనే నమ్ముతాను. సో నేను ఒంటరిగానే వెళ్దాం అనుకున్నాను, బట్ కుదరట్లేదు. ఎందుకంటే తెలిసిందేగా, మా అమ్మ వాళ్ళు తిట్టిన చోట తిట్టకుండా తిడతారు, ఏరా నీకు పని పాట లేదా, అర్ధరాత్రుల పూట వీడియోలు ఏంటి అది ఇది అని చెప్పి తిట్టడమే తిట్టడం నన్ను అయితే. ఏమో ఈ రోడ్డు చూస్తే కొంచెం అటు ఇటుగా ఉంది, పర్లేదు నాకు అంత భయం ఏం లేదు, వెళ్ళొచ్చు. ఇలాంటి రోడ్లోకి వెళ్తేనే కదా మనకు కూడా ఎలా ఉంటుంది ఏంటి అనేది మనకు కూడా తెలుస్తుంది. లిటరల్లీ ఆ మూటను చూసి నేను ఎవరో మనిషి ఏమో అని అనుకున్నాను, బట్ దగ్గరికి వచ్చాక అర్థమైంది అది మూట అని. ఆ మూ మూటను చూసి కూడా భయపడితే నేను వేస్ట్. చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా పెట్టుకున్న డౌట్లన్నీ వేస్ట్. అసలు రోడ్డు అయితే అసలు ఏం బాగాలేదు, నాకు డౌటే అసలు దెయ్యాలనేవి ఉండవు. ఏంటంటే మనిషికి ఏదో భయం పెట్టాలి కాబట్టి ఈ భయం అనేది పెట్టారు. అసలు ఈ రోడ్డు ఎందులోకి వెళ్తుంది, ఎటు ఎటువైపు వెళ్తుందో కూడా తెలియదు. బైక్ ఎవరు ఎవరు ఎవరో సిట్టింగ్ వేసినట్టున్నారు, అంటే మందు. ఈ ప్లేస్లో భలే ఉంటుందిలే మందు తాగడానికి. నెక్స్ట్ టైం ఒక ఊరు వెళ్తాను, అది మేబీ సొర్లగొంది అని చెప్పి చో చిన్న ఊరు ఒకటి ఉంది. అంటే సంగమేశ్వరం అనే ఊరు ఉంది. ఆ ఊరికి పక్కనే సొర్లగొంది అనే ఊరు కూడా ఉంది. ఆ రెండు ఊర్లు బాగా ఫేమస్ అంట. అంటే సొర్లగొంది అనే ఊర్లోనేమో ఈ దెయ్యాలు అనేవి ఎక్కువ అంట. అలాగే సంగమేశ్వరం అనే ప్లేస్లోనేమో ఈ చేతబళ్ళు బ్లాక్ మ్యాజిక్ చేస్తారు కదా, వాళ్ళు ఎక్కువ ఉంటారంట. అంటే కనిపించరు కానీ నైట్ ఎక్కువ చేస్తారంట. పర్టికులర్గా ఒక రోడ్ అనేది ఉంది, ఆ రోడ్లో ఒక ప్లేస్లో మాత్రమే యాక్సిడెంట్స్ అవుతాయంట. ఆ యాక్సిడెంట్ అయితే కూడా ఏంటంటే స్పాట్ డెడ్ అంట, చనిపోతారంట. అలా ఎంతమందినో ఆ రోడ్ బలి తీసుకుంది అది ఇది అని చెప్తున్నారు మరి. అండ్ నెక్స్ట్ వీడియో అదే అవుతుంది, ఎందుకంటే ఇక్కడ నుంచి చాలా లాంగ్ ఉంటుంది, లెంతీ వీడియో చేయాలి, దానికి ఎపిసోడ్స్ లాగా చేయాలి. సో అంత నేను చేయాలంటే కొంచెం టైం కావాలి నాకు కూడా. సో ఏంటంటే ముందు నన్ను నేను ఇంట్రడ్యూస్ చేసుకోవడానికి ఈ వీడియో, అంతకుమించి ఏం లేదు. నేను దెయ్యం ఉందని కూడా చెప్పను, అసలు ఉందని నేను నమ్మను ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. సో దీంట్లో ఉండొచ్చు ఉండకపోవచ్చు తర్వాత విషయం. లేవని చెప్పడం కోసం ఈ వీడియో ముందే చెప్తాను.